నమస్కారం. మనం మాట్లాడే మాటలు కొన్నిసార్లు బంధాల్ని పెంచుతాయి, మరి కొన్నిసార్లు ఉన్న బంధాల్ని కూడా దూరం చేస్తాయి. మరి మన మాటలను మరింత తెలివిగా, ప్రభావవంతంగా ఎలా ఉపయోగించాలి? ఈరోజు మనం బౌద్ధ బోధనల నుండి స్ఫూర్తి పొందిన ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ గురించి తెలుసుకుందాం. ఇది మన సంభాషణల తీరునే మార్చేయగలదు.
ఇదెంత నిజం కదా! మన మాటలకు ఒకర్ని నిలబెట్టే శక్తి ఉంది, అలాగే కూలదోసే శక్తి కూడా ఉంది. మనందరం మన లైఫ్లో దీన్ని ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. అందుకే మాట్లాడే ముందు కేవలం ఒక్క క్షణం ఆలోచించటం మన జీవితంలో ఎంత పెద్ద మార్పు తెస్తుందో చూద్దాం.
సో ఈ డిస్కషన్లో మనం 5 ముఖ్యమైన దశల గురించి మాట్లాడుకుందాం. మన మాటల్లో ఉన్న పవరేంటి అని తెలుసుకోవడం దగ్గర నుండి ప్రేమతో ఎలా మాట్లాడాలి అనేంతవరకు ప్రతి దశలోనూ మన సంభాషణలను నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్లాలో చూద్దాం. సరే, మొదటి అడుగు వేద్దాం. అసలు మనం మాట్లాడే మాటలకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు? మనం గమనించినా గమనించకపోయినా మనం పలికే ప్రతి మాటకు ఒక ఇంపాక్ట్ ఉంటుంది. అది మనపైన, మన చుట్టూ ఉన్నవాళ్లపైన ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఒకసారి ఇలా ఊహించుకోండి, మన మాటలు ఒక పవర్ఫుల్ టూల్ లాంటివి. దాన్ని ఎలా వాడాలో తెలియకపోతే అది మనల్నే కాదు, ఇతరులను కూడా గాయపరచవచ్చు. అదే దాని పవర్ని అర్థం చేసుకుని సరిగ్గా ఉపయోగిస్తే అద్భుతమైన బంధాలను క్రియేట్ చేయొచ్చు. ఆ శక్తిని గుర్తించడమే మనం వెయ్యాల్సిన మొదటి అడుగు.
మరి అంత వివేకవంతంగా మాట్లాడటానికి ఫౌండేషన్ ఏంటి? ఇక్కడ మన ముందు రెండు చాలా చాలా బేసిక్ కాని చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయి. ఈ రెండూ లేకపోతే మనం కట్టే ఏ మాటల భవనమైనా కూలిపోతుంది. ఏంటో అవి చూద్దామా?
మొదటిది చాలా ముఖ్యమైనది, నేను కరెక్ట్ టైంలో మాట్లాడుతున్నానా? ఇది చాలా కీలకం. ఎందుకంటే మనం చెప్పేది 100కు 100% నిజం కావచ్చు, కానీ టైమింగ్ మిస్ అయితే ఆ నిజానికి కూడా విలువ ఉండదు.
ఈ స్లైడ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఎవరైనా పిచ్చ కోపంలో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఎంత మంచి మాట చెప్పినా వాళ్ళకస్సలెక్కదు. ఎందుకంటే వాళ్ల మైండ్ అనే డోర్ క్లోజ్ అయిపోయి ఉంటుంది. మన మెసేజ్ వాళ్ళకి చేరాలంటే వాళ్ళు కాస్త శాంతించే వరకు వెయిట్ చేయడమే తెలివైన పని.
సరైన సమయం తర్వాత రెండో పిల్లర్ సత్యం. మనం మాట్లాడేది నిజమేనా? ఎందుకంటే నిజాయితీ లేని మాటలు అవి గాల్లో మేడలు కట్టినట్టే, అవి ఎప్పటికీ నిలబడవు. మనందరికీ తెలుసు, ఏ రిలేషన్షిప్కైనా ఫౌండేషన్ నమ్మకం. మరి ఆ నమ్మకానికి ఫౌండేషన్ సత్యం. కానీ ఆ నిజాన్ని కూడా కరెక్ట్ టైంలో చెప్తేనే అది నమ్మకాన్ని పెంచుతుంది. అందుకే టైం, ట్రుత్ ఈ రెండూ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి.
సరే, టైం కరెక్ట్గా ఉంది, చెప్పేది కూడా నిజమే, ఇంకేం కావాలి? ఇక్కడే అసలు మ్యాటర్ మొదలవుతుంది. అదే మనం మాట్లాడే టోన్. ఎందుకంటే మనం ఏం చెప్తున్నాము అనేది ఎంత ముఖ్యమో దాని ఎలా చెప్తున్నామనేది కూడా అంతే అంతే ముఖ్యం.
ఇది మూడో ప్రశ్న. మన మాటలు సున్నితంగా ఉన్నాయా, జెంటిల్గా ఉన్నాయా? మనం ఎంత పెద్ద నిజం చెప్పినా దానికి కొంచెం కఠినత్వం జోడిస్తే ఎదుటివాళ్లు దాన్ని రిసీవ్ చేసుకోలేరు. కఠినమైన పదాలు ఎప్పుడూ దూరాన్నే పెంచుతాయి.
ఈ స్లైడ్లో ఉన్న మాట చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. మన మాటలు పువ్వుల్లా సున్నితంగా ఉంటే ఎదుటివారి మనసుల్ని మార్చేస్తాయి. అదే రాళ్లలా గట్టిగా కఠినంగా ఉంటే వాళ్ళని మరింత మొండిగా తయారుచేస్తాయి.
ఇప్పుడు నాలుగో ప్రశ్న. మన మాటలు అవతలివారికి ఉపయోగపడుతున్నాయా లేక హాని చేస్తున్నాయా? మన మాటలు ఒక మందులా పనిచేయాలి, గాయంలా కాదు. ఈ ఆలోచనే మన మాటలకు ఒక ప్రయోజనాన్ని ఇస్తుంది.
అసలు ప్రయోజనకరంగా మాట్లాడటమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, అవతలి వ్యక్తి ఒక తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునేలా హెల్ప్ చేయడం. వాళ్ల లైఫ్ని కొంచెమైనా బెటర్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడటం. మన టార్గెట్ వాళ్ళని తక్కువ చేయడం కాదు, వాళ్ల ఎదుగుదలకి సపోర్ట్ ఇవ్వడం.
ఇప్పుడు మనం ఈ టాపిక్లో చాలా లోతైన పాయింట్కొచ్చేసాం. అదేంటంటే మన మాటల వెనక ఉన్న ఇంటెన్షన్. మనం ఎందుకు మాట్లాడుతున్నాం? మన అసలైన ఉద్దేశమేంటి? ఇప్పటిదాకా మనం అడిగిన అన్ని ప్రశ్నల్లోకి ఇది చాలా చాలా ముఖ్యమైనది. మన మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రేమ, కరుణ అనే మంచి నీళ్ల ఊట నుండి వస్తున్నాయా, లేక ద్వేషం, కోపం అనే బురద గుంటలోంచి పుడుతున్నాయా? మన ఉద్దేశమే మన మాటలకు రూట్ అన్నమాట.
మరి కరుణతో మాట్లాడటమంటే ఏంటి? సింపుల్. మనసులో ఎలాంటి నెగిటివిటీ, ఎలాంటి ద్వేషం లేకుండా ఎదుటివాళ్ల లైఫ్ బాగుపడాలి అనే ఒక ప్యూర్ ఇంటెన్షన్తో మాట్లాడటం. అంతే.
ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్లో ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. చాలామంది అనుకుంటారు డిసిప్లిన్ నేర్పించాలంటే కఠినంగానే మాట్లాడాలి అని. కాని ఆ నమ్మకం ఎక్కడ్నుంచొచ్చింది? అది నిజంగా ఎఫెక్టివ్ అని కాదు. బహుశా మన చిన్నప్పుడు మనతో కూడా పెద్దవాళ్లు అలాగే ప్రవర్తించారు కాబట్టి మనక్కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం విడివిడిగా చూసిన ఈ 5 పాయింట్స్ని ఇప్పుడు కలిపి ఒక పవర్ఫుల్ టూల్గా ఎలా వాడుకోవాలో చూద్దాం. ఈ 5 ప్రశ్నల్ని మీ మైండ్లో ప్రింట్ చేసుకోండి. మాట్లాడటానికి ముందు జస్ట్ ఒక్క సెకండ్ ఆగి ఈ 5 ఫిల్టర్ల ద్వారా మన మాటల్ని పంపిస్తే చాలు, మన సంభాషణలు ఖచ్చితంగా మారిపోతాయి. ఒకసారి గుర్తు చేసుకుందాం. కరెక్ట్ టైమా? నిజమా? సున్నితంగా ఉందాం? ఉపయోగపడుతుందా? అన్నిటికన్నా ముఖ్యంగా ప్రేమతో చెప్తున్నామా? ఇది కేవలం థియరీ కాదు. ఇది మనం ప్రతిరోజూ ప్రతి సంభాషణలోనూ ప్రాక్టీస్ చేయగల ఒక సింపుల్ టెక్నిక్. ఈ ఒక్క చిన్న మార్పు మన రిలేషన్షిప్స్లో, మన లైఫ్లో ఎంత పెద్ద పాజిటివ్ చేంజ్ తీసుకొస్తుందో మీరే గమనిస్తారు.
చివరగా ఒక ప్రశ్న. ఈ 5 అద్భుతమైన ప్రశ్నలలో ఈ రోజు నుండి మీరు మొదటగా దేన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారు? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.